పంపించాను, తప్పు చేశాడా? చేయలేదు. ఆదాము, హవ్వ, కయీను, ఓహో, ఆయన్ని పంపిస్తే ఆయన పాపం చేయలేదు, వీళ్ళని పంపిస్తే వీళ్ళు తప్పులు చేశారు. మరి మీరు చెడ్డ మంచోళ్ళే. నేను అంటే మీరందరూ ఎవరన్నమాట? ఒకటో రకం పాపులలో ప్రధానుడని అన్నాడు. ఆయన ఇంకా టాపు. ఎవరు? పౌలు గారు మంచోడు కనుక అన్నాడు. చాలా మంచోడు అంటే మనం ఏమంటాం? పాపుల్లో నేను ప్రధానుడండి అంటారా? మంచోళ్ళు ప్రధానుడు అంటాం మనం. ఆయన ఏమంటున్నాడు? ఆయన పాపులలో ప్రధానుడను. క్రైస్తవులను చంపాలనుకున్నాను నేను. ఏమనుకున్నారు? ఏ సత్తా నరికేద్దాం అనుకుని బయలుదేరాను. ఈ లోపు నాకు కళ్ళు పోయాయి, దెబ్బ అయిపోయాను. ప్రియమైన దేవుని పిల్లరా, ఆదాము తప్పు చేశాడు, హవ్వ తప్పు చేసింది, కయీను తప్పు చేశాడు, అందరూ తప్పు చేశారండి. ఇలాంటి వాళ్ళందరినీ దేవుడు ఆ మహాలోకంలోనే పుట్టించుకుంటే మనం ఏం చేస్తామో తెలుసా? దేవుని నిర్ణయం ఏంటో తెలుసా? దేవునికి ఒకటే ఒకటి, నీవు మనసులో అనుకుంటే ఆయనకి తెలిసిపోద్ది. ఇది భూప్రపంచములో ఏ తండ్రికి తెలియనిది పరలోకమందున్న తండ్రికి మాత్రమే తెలిసినది. మీ అమ్మను తిట్టుకుంటున్నావు అనుకో, మీ అమ్మ తెలియదు. మీ నాన్న తిట్టుకుంటున్నావు అనుకో, మీ నాన్నకి తెలియదు. మీ ఆయన తిట్టుకున్నా మీ ఆయనకి తెలియదు. అంటే మీరేమనుకున్నారో నాకు తెలిసేటండి, మీరేమనుకున్నారో నాకేం తెలుసు, నేనేమనుకున్నానో మీకేం తెలుసు. కానీ దేవుడికి తెలిసిపోద్ది. దేవదూత అనుకుందట. ఎక్కడ అనుకుంది? యెషయా గ్రంథము 14 అధ్యాయము 14, మేఘమండలము మీదకెక్కుదును, మహోన్నతునితో నేను సమానముగా చేసుకుందునని నీ మనసులో అనుకుంటివి కదా.